నీకు గుర్తుంటదా ఏదన్నా చెప్పినప్పుడు, వచ్చినప్పుడు?
కొంచెం కొంచెం ఒక్కొక్కసారి గుర్తుండదు, ఒక్కొక్కసారి కొంచెం కొంచెం అనిపిస్తుంది, కానీ డౌట్ కొడుతుంది అదే నా చెప్పింది అనేసి.
ఓకే. గుర్తున్నయి ఏమన్నా ఉన్నాయా? అంటే ఇప్పుడు నీకు మైండ్‌లో ఉన్నవి ఏం చెప్పినావు ఏంటి అనేది అస్సలు ఉండదు.
లేవు.
అసలు ఆ టైంలో నీ బ్రెయిన్ అసలు కంప్లీట్ ఆఫ్‌లో ఉంటది. చాలా మంది సైంటిస్టులు దీన్ని ఏం చెప్తారంటే ఏదో సైకిక్ ప్రాబ్లము, సడన్గా ఒక మనిషి వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు, తన బ్రెయిన్ ఆఫ్ అయిపోయి కంప్లీట్గా వేరే ఎలా బిహేవ్ చేస్తారు, అది ఇది అని చెప్తారు.
చేస్తాడు.
సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి కదా బయట.
ఉన్నాయి.
కానీ ఏం చేస్తాం, నమ్మకం. ఎవరి నమ్మకం వారిది.
నమ్మకం అలా ఉంది కదా అక్క.
ఓకే. సిమ్టమ్స్ ఎలా అనిపిస్తుంది నీకు అమ్మవారు వస్తుంది అన్నప్పుడు?
ఏదో శక్తి వస్తున్నట్టు, ఆవహిస్తూ లోపలికి వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓకే. నీ లోపలికి ఇంకెవరెవరో వస్తున్నారు అని.
వస్తున్నట్టు బరువు బరువు అవుతుంది బాడీ మొత్తం.
ఓకే. ఒళ్ళంతా. ఎప్పుడన్నా మిడ్ నైట్స్ ఇట్లా అనిపించిందా నీకు నార్మల్గా హెయిర్ అంతా ఇట్లా లీవ్ చేసుకొని బాగా రెడీ అయిపోయి?
అనిపించింది. అనిపించింది. నేను చేస్తా కూడా, మమ్మీ వాళ్ళు పడుకున్న తర్వాత చేస్తా కూడా.
ఓకే. ఓకే. ఒక్కదానివే. అప్పుడు నీకు తెలుస్తుందా నువ్వు ఏం చేస్తున్నావు అనేది?
ఒక్కదాన్ని. తెలుస్తుంది కొంచెం కొంచెం.
ఓకే. కానీ కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కంట్రోల్ అవ్వ.
కంట్రోల్ కాదు, అరే కావాలి ఎందుకు అవ్వద్దు అనిపిస్తుంది.
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా అంటే మా అమ్మమ్మకి శివయ్య వస్తారనమాట.
ఓకే.
అందుకోసమని కొంచెం మేము అందులోనే పుట్టి పెరిగాం కదా, తెలుసు. నార్మల్గా మా తమ్ముడు మాల వేసుకున్నారు, ఏదైనా తప్పు చేస్తే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా. ఎవరైనా చనిపోయిన ఇంట్లో మాలలో ఉన్నప్పుడు చనిపోయిన దగ్గరికి వెళ్తే ఆ ఇంటి వాళ్ళకి ఏదో ఒక కీడు అట్లా జరుగుతూ ఉంటుంది.
కీడు జరగడం, అవును.
అవన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేసాం. కానీ అది చెప్తుంటే వేరే వాళ్ళకి అది అన్ని మూఢనమ్మకాలు, అన్ని
మూఢనమ్మకాలు రా, మూఢనమ్మకాలు నమ్ముతారు, భక్తి ఎక్కువ అనుకుంటారు.
వీళ్ళు పిచ్చోళ్ళ లెక్క చూస్తారు ఫస్ట్. కానీ ఏం చేస్తాం, తప్పదు, <laughs> ఫేస్ చేయాలి.
తప్పదు,
ఓకే. ఏ ఏ రోజుల్లో వస్తుంది అమ్మవారు?
ఆదివారం, మంగళవారం, శుక్రవారం.
ఓకే. ఎంతమంది వరకు వస్తారు? ఇప్పటివరకు ఎంతమంది వరకు చెప్పుంటావు నువ్వు వాక్కు?
చాలా మంది వరకు చెప్పినాక.
ఓకే. వేరే వేరే ఊర్లలో నుండి కూడా వస్తారా?
వేరే వేరే ఊర్లలోకి వెళ్ళి, వరంగల్, మెదక్, చాలా దూరం నుంచి వస్తారు.
కేటీఆర్ గారిని ఎప్పుడు కలవాలనిపించలేదా మీకు?
అనిపించింది. ఇప్పుడు చెప్తున్నా కదా, నేను ఎప్పుడైతే మీడియాలోకి అడుగు పెడతానో అప్పుడు చెప్దాము అనేసి ఇప్పటి వరకు వెయిట్ చేసిన కేటీఆర్ ఏంది, సీఎంని కూడా కలవాలని ఉంది అక్క. చాలా ఉంది.
ఎందుకంటే టెంపుల్స్ కి సపోర్ట్ చేసే వీళ్ళు చేయగలుగుతారు.
సపోర్ట్ చెయ్యాలనే కాదు, చాలా వరకు వీళ్ళని కలవాలని ఉంది మెయిన్ రీజన్ వల్ల.
ఓకే.
అది నెక్స్ట్ ఇంటర్వ్యూ, మేబీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను చెప్పొచ్చు, కానీ ఇప్పటికైతే బయట పెట్టుకోలేను.
ఎందుకు?
ముందు ముందు ఇంకా చాలా ఉంది కదా అక్క, అలా అని.
అంటే ఏ రకంగా అర్థం కాలే. మంచిగా ఏంటి?
ఏ ఆ! మంచి రకంగానే ఉంది.
ఓకే.
అంటే ముందు ముందు ఇంకా చాలా ఈ ఒక్క దాంతోటి అయిపోలేదు అని నేను అనుకుంటున్నా.
టెంపుల్ కట్టడం అనేది ఇప్పుడు నీ ప్రెజెంట్ ధ్యేయం. నీ ముందున్న లక్ష్యం నీ టెంపుల్ కంప్లీట్ చేసి అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టడం నీ లక్ష్యం కదా!
గేమ్. యెస్. కూర్చోబెట్టాలి. ఆ! ఆ!
దానికోసం కలవాల్సిందే గదా మరి. కలవాలంటే నువ్వు మాట్లాడాలిగా.
కలుస్తా అక్క. దానికోసం కాకుండా ఇంకొక మెయిన్ రీజన్ కోసమైనా నేను వాళ్ళని కలవాలి.
ఇంకొక మెయిన్ రీజన్.
ఆ! మెయిన్ రీజన్ కలవాలి.
చేతబడులోళ్ళందరిని అరెస్ట్ చేపిస్తావా ఏంది?
లే కలవాలి. చాలా వరకుంది.
ఓకే. ఏంటనేది చెప్పవు మాకు.
చెప్పవు.
<chuckles> లోపలనే దాచిపెట్టుకుంటావా?
చెప్పను. సారీ. ఆ! ఆ!
ఓకే. అన్నీ కలిసే ఛాన్స్ వచ్చినప్పుడు డైరెక్ట్ వాళ్ళకే చెప్తావా?
డైరెక్ట్ వాళ్ళకే చెప్తా.
ఓకే. ఇప్పుడు మాకేమన్నా మాట చెప్తావా మరి? ట్రై చేస్తావా? అమ్మవారు వస్తదా ఇప్పుడు మా కోసం?
లే అక్క.
రాదా? ఎందుకు? అంటే ఓన్లీ ఆ రోజులలోనే.
ఆ రోజులలోనంటే నాకు ఇంట్లో పండుగ చేపించుకోక ముందు డైలీ వస్తుండే. బట్ ఇప్పుడు ఒక రూల్ అయిపోయింది కదా! ఆ రోజే కన్ఫర్మ్‌గా అని అంతా కన్ఫర్మ్‌గా లేదు గానీ, అంటే ఆ రోజే చెప్పాలి. మిగతా రోజులు చెప్పొద్దు అనే ఒక చిన్న అది.
ఓకే.
ఆ టైమింగ్ గూడా ఉంటది.
మాట చెప్పకపోయినా మా అందరికీ తెలుస్తుంది గదా! అమ్మవారిని మేము గూడా దర్శించుకుంటాం. అందుకోసమనే అడుగుతున్నా.
ఓకే.
పిలుస్తావా?
చూద్దాం.
చూద్దామా? అమ్మో! ఏంది ఈమె బెదిరిస్తుందా? <chuckles> ఓకే. ఎందుకంటే మాకు కూడా ఉంటాయి కదా! ఏదో ఒక ప్రాబ్లమ్స్.
హ్మ్.
సో, అమ్మవారు ఎతుక్కుంటూ వచ్చిందనే అనుకోవాలి కదా! కానీ వెయిట్ చేయించింది నన్ను మాత్రం.
ఇప్పుడు వరకు నేను చేసిన ఇంటర్వ్యూలో ఏమంటుర్రంటే, "నువ్వు ఆడికెళ్ళి చెప్పడం ఏంది? ఆడికెళ్ళి దేవుడిని రప్పించుకోవడం ఏంది?" అని కామెంట్స్ వస్తున్నాయి.
అది ఆళ్ళ పిచ్చిరా. మూర్ఖత్వానికి అద్దు అదుపు ఉండదు.
మూర్ఖత్వం. చాలా మంది చూసిర్రు కానీ అందులో ఒక్కరు మాత్రమే ఇలా చెప్పిర్రు.
ఇప్పుడు సరే, మేము ఇక్కడికి వచ్చి పిలిపించుకొని చెప్పుకున్నాము అని అలా అనుకునే బదులు, అమ్మవారే మాకేదన్నా ప్రాబ్లమ్ ఉంది అనుకోని మా దగ్గరకొచ్చిందేమో.
అలా అనుకోరు కదక్కా. అది అయిపోతది వాళ్ళకి.
ఇప్పుడు మా దగ్గరికి రావద్దు అనుకుంటే నిన్న మనం ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసుకుంది. అవునా?
అవును.
ఈ రోజు అయినా 24 గంటలు దాటింది.
అవును.
రావాలని ఉంది కదా! వచ్చినావు కదా!
రావాలని రాసిపెట్టుంటే ఖచ్చితంగా జరుగుతది.
వచ్చావు కదా!
ఇప్పటికి అమ్మవారు రావాలని రాసిపెట్టుంటే వస్తదేమో.
అదే.
హ్మ్.
ఇంకో కొంతమంది కూడా మాట్లాడతారు కదా! అంటే పిలిస్తే రావడం ఏంటి?
ఆ! పిలిస్తే రావడం ఏంటి? సడెన్‌గా వస్తారు గదా! అనేసి కూడా మాటలు మాట్లాడడం జరుగుతుంది.
అవును. ఎందుకంటే
ఎందుకు సడెన్‌గానే వస్తారా? మనం మొక్కుతే రారా? ఇది గూడా నేను చెప్తున్నా. అమ్మవారు పిలిస్తేనే వస్తారని లేదు. పిలవకుండా గూడా వస్తారు. పిలిస్తే గూడా మనం మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటే గూడా వస్తారనేది నా నమ్మకం.
అలా.
హ్మ్.
సో, మొత్తానికైతే వాక్కు చెప్తున్నా. ఇప్పటివరకి చాలా మమ్మీ వాళ్ళకి ఏదో యాక్సిడెంట్ ఒకటి ఆపినవని గూడా చెప్పావు కదా!
ఆ! ఆపినాం.
అదేంటి?
అంటే అర్జెంట్ వర్క్ ఉండే డ్యాడీ వాళ్ళకి.
అదెలా జరిగింది? హ్మ్.
సో, బయటికెళ్ళిర్రు. చెప్పింది ఆల్రెడీ అమ్మవారు ఇట్లా యాక్సిడెంట్ అయితది పోవద్దు అని చెప్పింది. బట్ మా అమ్మవారి దయ వల్ల మమ్మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయింది కానీ దెబ్బలు తాకలే.
ఓకే.
అది కూడా అమావాస్య రోజే.
ఓకే.
ఆపగలిగావు.
ఆపగలిగా.
కలలో తెలుస్తాయా వీళ్ళకి ఆపద జరుగుతుంది, వీళ్ళకి?
తెలుస్తది. విలేజ్ వాళ్ళ సమస్యలు కూడా తెలుస్తది.
ఎవరైనా చనిపోయే ముందు వీళ్ళు
తెలుస్తది. ఇట్లా వీళ్ళు వీళ్ళు చనిపోతుర్రు. అంటే వాళ్ళే చనిపోతారని ఎగ్జాక్ట్‌గా తెలియదు గానీ, ఎవరో చనిపోబోతున్నారు అనేది మాత్రం తెలుస్తది.
ఊర్లో ఏదో ఒకటి జరగబోతుంది.
జరుగుతది. మనసుకు అనిపిస్తది. చెడు జరుగుతుందేమో, జరుగుతదేమో అనేసి.
ఓకే. ఇంకా అంటే ఏమేం చెయ్యాలి అని చెప్తున్నారు అమ్మవారు మీకు?
చాలా మంచి పనులు జేయాలి.
హ్మ్.
చాలా నాకు తెలిసినంత వరకు చాలానే మంచి పనులున్నాయి. చాలా చెడ్డ పనులు గూడా మంచి పనులని చూస్తలేరు. మంచిని చెడు అంటుర్రు, చెడుని మంచి అంటుర్రు. మంచి వాళ్ళకంటే చెడు వాళ్ళే ఎక్కువున్నారు. ఒకరి దగ్గర దోచి తినే వాళ్ళే ఎక్కువున్నారు. మా సొమ్ము అని దోచిపెట్టే వాళ్ళే ఎక్కువున్నారు.
అవును.
లీడర్స్‌లలో గూడా అట్లే ఆయే. మేము సహాయం చేస్తున్నామని చెప్పేసి అంటుర్రు గానీ, ఓటు వేపించుకున్న తర్వాత ఏడి మీ సహాయం ఏది? ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేరు. పర్సనల్, పర్సనల్ అని తీసుకొని పర్సనల్‌గానే వదిలేస్తున్నారు.
ఓకే.
ఓటేసేంత వరకేమో మనం గావాలి, ఓటేసిన తర్వాతనేమో మనం అవసరం లేదు.
అవసరం లేదు.
ఇప్పటి వరకు చాలా మాటలొచ్చినాయి. కానీ ఇప్పటి వరకు ఒక్క మాట మా విలేజ్ గురించి బాగుపడింది లేదు.
హ్మ్.
చిన్న విలేజే గానీ ఎవ్వరూ గొప్పగా చేసింది లేదు. ఆ విలేజ్ గూడా అట్లే ఉంది. మా చుట్టుపక్కల విలేజ్ డెవలప్స్ అయినాయి గానీ మా విలేజ్ కాలేదు.
ఎంతమందుంటారు మొత్తం మీ ఊర్లో? ఒక 1000 మందుంటారా?
ఉంటారు ఒక 1000 మంది దాకా ఉంటారు. తక్కువనే, కొంచెం తక్కువ.
1000 ఓట్లు. ఓ 800 నుండి 1000 మంది.
హ్మ్.
1000 ఓట్లు, 800 ఓట్లేసుకున్నా గూడా ఓట్లు అవసరం ఉంటే వస్తారు.
అదే ఓట్లు అవసరం ఉంటే వస్తారు.
హ్మ్.
అది గూడా.
లేదంటే ఓకే.
లేదంటే రాదు.
ఇప్పుడు నీకు 15 ఇయర్సా? 14 ఇయర్సా?
15 ఇయర్స్.
15 ఇయర్స్. 15 ఇయర్స్‌లో అంటే మనం అమ్మ చేతుల కింద పెరిగే పిల్లలం.
పిల్లలు.
అవునా?
హ్మ్.
అలాంటిది నువ్వు అమ్మవారు రావడము, మీ తల్లికి నువ్వే తల్లిలాగా అవ్వడము అమ్మవారొచ్చినప్పుడు.